నా పైన నీ కనుదృష్టి నిలబెట్టావు. నేను పాపిని, పాపిని, తృణీకరించబడినటువంటి వస్తువును నేను, విసిరివేయబడినటువంటి వస్తువు నేను, విసిరివేయబడిన ఈ వస్తువుని నువ్వు ఎన్నుకున్నావు, ఏర్పరచుకున్నావు, పట్టుకున్నావు. విసిరివేయబడిన నన్ను నీ రక్తము చేత కడిగి పవిత్రపరిచి నాకు కొత్త పేరునిచ్చి సేవలో, పరిచర్యలో, పనిలో వాడుకుంటున్నావు. ప్రభువా, ప్రభువా, నా దుఃఖ దినములను సమాప్తము చేయవా?
యేసయ్యా, నేను పాపినయ్యా, నేను పాపిని.
నా కంటి నిండా కారుతున్న కన్నీళ్లను నా నుండి దూరము చేయవా? నా కడుపు, నా హృదయం అలమటిస్తూ ఉంది. నిత్యము ఏడుస్తూ ఉన్నాను, నిత్యము ఏడుస్తూ ఉన్నాను.
అయ్యా, నేను పాపినయ్యా. అవునయ్యా
సమస్య చేత కృంగిపోతున్నాను, ఇరుకులు ఇబ్బందుల చేత పడిపోతూ ఉన్నాను. తండ్రి,
యేసయ్యా,
ఏర్పరచుకున్న వాడవు నీవే.
అయ్యా, ఆమేన్.
నన్ను ఏర్పరచుకున్నావు. అన్య జనాంగముల నుండి నన్ను బయటికి పిలిచావు. పాపముల నుండి నన్ను ప్రేమించి పిలిచావు.
నేను పాపిని, పరిశుద్ధ మందిరాన్ని
లోకముల నుండి కడిగి పవిత్రపరిచి నీ సిలువను నాపై పెట్టావు. ఈ సిలువను మోసే భాగ్యం నాకు ఇచ్చావు. ఈ సిలువను మోస్తుండగానే నేను కృంగిపోకూడదు. అడగండి, ఈ సిలువను మోస్తుండగానే నేను పడిపోకూడదు. ఈ సిలువ నాకు భారము కాకూడదు. ఈ సిలువ నాకు దుఃఖము కలగకూడదు. ఈ సిలువ నేను నిత్యము మోయాలి.
అవునయ్యా,
నీ కాడిని నేను మోయాలి, నీ కాడిని మోయాలి, నీ సిలువను మోయాలి. యేసయ్యా, నీ సిలువను మోస్తూ, నీ కాడిని మోస్తూ సేవలో, పరిచర్యలో, సంఘములో వ్యక్తులు కూడా నాపై విరుచుకుపడుతున్నారు, నాపై విరుచుకుపడుతున్నారు. నన్ను ఏర్పరచుకున్న వాడు నీవే. నా బాగోగులు చూసేది నీవే, నా స్థితిగతులు చూసేది నీవే, నా పరిస్థితులు చక్కదిద్దేది నీవే. నాకున్నవన్నీ తొలగించి మహిమ వస్త్రాలను ధరింప చేసింది నీవే.
నా దుఃఖాన్ని దూరం పరిచేది కూడా నీవే. అందుకనే నీ పాదాలు పట్టుకొని బతిమిలాడుతున్నాను ప్రభువా. నీ కాడిని మోస్తున్న నేను, నీ సిలువను మోస్తున్న నేను లోకంలో పడకూడదు ప్రభువా, పాపములో పడకూడదు ప్రభువా, వ్యసనములలో పడ పడకూడదు ప్రభువా, లోక స్నేహితులతో కలిసి తిరగాలని అనుకోకూడదు ప్రభువా. నిత్యము నేను ప్రత్యేకంగానే ఉండాలి. నిత్యము నేను ప్రత్యేకించబడిన వ్యక్తిగా ఉండాలి. నిత్యము ఆత్మీయులతో కలిసి తిరగాలి. నిత్యము పరిశుద్ధుల సహవాసంలో ఉండాలి. నిత్యము నీ సన్నిధిలోనే నేను నిలిచి ఉండాలి. అందుకనే నీ కృప నాకు కావాలి, నీ కృప నాకు కావాలి. కృపను దయచేయి, కృపను దయచేయి, కృపను దయచేయి, కృపను దయచేయి. మీరు ఎక్కడ ఉన్నా సరే అక్కడ మోకరించండి, కళ్ళు తెరిచి చూడొద్దు. విలువైన సమయం, చాలా విలువైన సమయం, ఆయన కృపను పొందుకునే సమయం, ఆయన కృపను పొందుకునే సమయం. సహోదరి సహోదరుడా, మరలా చెబుతున్నాను, పాపివైనటువంటి నిన్ను, అపవిత్రత కలిగినటువంటి నిన్ను లోకములో నుండి, పాపములో నుండి తీసుకువచ్చి పరిశుద్ధమైనటువంటి తన రక్తము చేత కడిగి నిన్ను పరిశుద్ధ కొత్త జీవితం ఇచ్చాడు. నేను ప్రత్యేకంగా నిలబెట్టుకున్నాడు. అందుకొరకే ప్రత్యేకించబడిన నేను నీ కాడిని మోస్తా, నీ సిలువను మోస్తా, నీ పరిచర్యలో పాల్గొ. నీ కృప నాకు కావాలి, నీ కృప నాకు కావాలి, నీ కృప నాకు కావాలి. అడగండి. జలరాశులన్నీ ఏకరాశిగా నా మీదికి వచ్చిన భయపడను. జలరాశులన్నీ నా ముందుకు వచ్చిన భయపడను నేను. అమ్మా అడగండి, కృప కొరకు అడగండి. అదిగో అదిగో కృప చేత పట్టుకున్నాడు, ఆయన చేత పట్టుకున్నాడు. కృప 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 కృప. ఆ కృపను నువ్వు పొందుకుందువుగాక.
ఆ శాశ్వతమైన కృప ఇప్పుడు ఈ సహవాసంలో నుండి నువ్వు పొందుకుదుగాక. శాశ్వతమైన కృప నిన్ను ప్రేమించిన కృప నిన్ను విడవకోకుండా ఉండుగాక. శాశ్వతమైన కృప నిన్ను మరవక ఉండుగాక. శాశ్వతమైన కృప నిన్ను చక్కటి మార్గంలో నడిపించును. కృప నిన్ను బలపరచుగాక. శాశ్వతమైన కృప చేత నీ ఆత్మీయత కట్టుడుగాక. ఆయన కృప నిరంతరం ఉండుగాక. ఆయన కృప శాశ్వత కాలం నీతో ఉండునుగాక. తీర్మానించుకున్న వారు చేతులెత్తండి, ప్రార్థించబోతున్నారు. కృప ఎవరు పొందుకున్నారంటే ఆయన కాడి మోయాలి నువ్వు, ఆయన కాడి మోయాలి, ఆయన సిలువను మోయాలి నువ్వు, ఆయన సేవ చెయ్యాలి నువ్వు, ఆయన పని చెయ్యాలి నువ్వు, ఆయన సన్నిధికి రావాలి నువ్వు. అందుకొరకే పాపముని కంటనివ్వక, శాపముని దగ్గరికి రానివ్వక, వాటన్నిటిని తీసివేసి ప్రత్యేకంగా తీసుకువచ్చి నిన్ను కడిగి పరిశుద్ధపరిచి ఒక కొత్త పేరు ఇచ్చాడు నీకు. ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? ఒక కొత్త పేరుతో పిలిచి కొత్త జీవితాన్ని ఇచ్చాడు. అది కాపాడుకోవాలంటే కృప కావాలి నీకు. నాకు కృప కావాలి, నీ కాడిని మోస్తాను. నా కృప కావాలి, నీ సేవ చేస్తాను. నా కృప కావాలి, నీ పరిచర్య చేస్తాను. నాకు కృప కావాలి, నీ సన్నిధికి నేను వస్తాను. ప్రార్థన, ప్రార్థన. కృప సత్య సంపూర్ణమైనటువంటి దేవా, చాలా చక్కటి విషయం తెలియపరచు. నీ కృప లేక చాలా మంది పడిపోతూ ఉన్నారు. నీ కృపకు దూరమైన వారందరూ కృంగిపోతున్నారు. నీ కృప వద్దనుకొని లోకంలో కలిసి తిరుగుతున్న వారు శాపాన్ని పొందుకుంటున్నారు. అయితే అలాంటి లిస్టులో మేము ఉండకూడదు. మేము పాపములో లోకములో ప్రత్యేకించబడి ఏర్పరచుకొని నీ సన్నిధిలో నన్ను నాటావు, నీ సన్నిధిలో నన్ను స్థిరపరచావు. నీ మందిరంలో ఒలివ మొక్క వలె, ద్రాక్ష చెట్టు వలె నన్ను నిలబెట్టావు. ఈ ఒలివ మొక్క వలె, ద్రాక్ష చెట్టు వలె ఉన్న నేను నీ కాడిని మోయుటకు సిద్ధంగా ఉన్నాను. నీ సేవ చేయుటకు సిద్ధ మనసుతో ఉన్నాను. పరిచర్య చేయుటకు వెనుకడుగు వేయను. నీ సన్నిధిలో నిత్యము నిలిచి ఉంటాను. అయితే దుష్టుడు నన్ను ముట్టకుండునట్లుగా, దుష్టుడు నా దగ్గరికి రాకుండునట్లుగా, దుష్టుడు నాతో ఉండకుండునట్లుగా నీ కృప నాకు కావాలి, నీ కృప నాకు కావాలి, నీ కృప నాకు కావాలి అని నేను అడుగుతున్నాను. నాతో కలిసి చేతులు ఎత్తిన వారు అడుగుతున్నారు. నిశ్చయముగా ఆయన కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆయన కృప శాశ్వత కాలముండునుగాక. ఆయన కృప నిరంతరముండునుగాక. ఆయన కృప చేత బలము పొందుకుందుముగాక. ఆయన కృప చేత ధైర్యముతో సాహసము చేయుదుముగాక. ఆయన కృపతోనే దుష్టుని ఎదురించైనటువంటి యేసు క్రీస్తు నామము.